అందరికీ నమస్కారం అండి. నా పేరు మిరియాల శిరీషాదేవి. రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే నుండి నేను తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్తకు ఇంత పెద్ద అవకాశం నాకు ఇవ్వడం జరిగిందండి. దానికి అనుగుణంగానే నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన మాటకు విలువిచ్చి గౌరవించి నాకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ప్రజలందరూ కూడా, నియోజకవర్గ ప్రజలందరూ కూడా మంచి మెజారిటీతో నన్ను గెలిపించడం జరిగిందండి. నిజంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆయన యొక్క పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నన్ను గెలిపించినటువంటి నా రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానండి. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశాడు అన్న విషయాలన్నీ ప్రజలందరూ కూడా చాలా క్లియర్ గా ఉన్నారు. ఎందుకంటే ఓటు రూపంలోనే బుద్ధి చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది, ప్రజలు చాలా ఇబ్బందులు కష్టాలు పడతా ఉన్నారని అనేసి ప్రజలందరూ కూడా దృష్టిలో ఉంది. అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి 10 సంవత్సరాల నుంచి మా ప్రాంతాన్ని దోచుకుంటా ఉన్నాడు. ప్రజలను నానా రకాలుగా ఇబ్బందులు గురి చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలు కోరుకుంటా ఉన్నారు, మార్పు కోసం కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక మంచి ఆశయాలతో అయితే ప్రజలందరూ కూడా ఉన్నారు. దానికి అనుగుణంగా మొన్న ఓటు రూపంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా మా నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తికి ఓటు రూపంలో ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడం జరిగింది. నిజంగా ఇది చాలా మంచి సందర్భం అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి, వస్తున్నాయి, వచ్చినాయి కూడా. ఎందుకంటే రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చారు. అదేవిధంగా మన రంపచోడవరం నియోజకవర్గంలో ఒక సామాన్య మహిళ, ఒక సామాన్య గిరిజన కుటుంబానికి చెందినటువంటి ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్త ఎమ్మెల్యేగా గెలుపొందింది. ఇది కూడా ఉమ్మడి మూడు పార్టీల పొత్తు మీద ప్రజలు, అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు మీద మూడు పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఫుల్ సపోర్ట్ చేయడం జరిగిందండి. మంచి మద్దతు తెలిపి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులు, అదేవిధంగా మీడియా మిత్రులు, పోలీసు వారు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా నాకు ఎంతో సహకరించారు. నా గెలుపు కోసం వీరందరూ కూడా కృషి చేశారండి. నిజంగా ఇక నుంచి నాకు ఇంత పెద్ద అవకాశం వచ్చింది కనుక నా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, నా ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల కోసం నేను పోరాడాలి. నాకు ఇంత పెద్ద అవకాశం వచ్చింది. 15 సంవత్సరాల తర్వాత మా రంపచోడవరం నియోజకవర్గంలో గతంలో 5 సంవత్సరాలు కాంగ్రెస్ వచ్చింది, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల్లో రావడం, ఈ విధంగా 15 సంవత్సరాలు రంపచోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అనేది దూరం అవడం జరిగింది. రంపచోడవరం నియోజకవర్గం పెట్టిన తర్వాత మొట్టమొదటి ఎమ్మెల్యే నువ్వే అని చాలా మంది చెప్పడం జరుగుతుంది. నిజంగా నాకు నిజంగా చాలా సంతోషంగా ఉన్నాయి. ఇది నిజంగా ఇది పెద్ద సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి అండి. నిజంగా నేను అయితే ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాను. మొట్టమొదటి ఎమ్మెల్యేగా అని చెప్తా ఉంటే నిజంగా చాలా సంతోషంగా అయితే ఉంది. కాబట్టి ఇంత పెద్ద బాధ్యత మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా మీద పెట్టారు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పాల్సింది ఏంటంటే, నేను ఏ కులానికి కానీ, మతానికి కానీ, ఏ వర్గానికి కానీ, లేకపోతే పార్టీలకు అతీతంగా పనిచేసి ప్రాంతం అభివృద్ధి, సమస్యల కోసం పరిష్కారం కోసం నేను అహర్నిశలు కష్టపడి పనిచేస్తానని మరొకసారి నా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ గెలుపు కోసం కృషి చేసినటువంటి నాకు ఈ అవకాశం ఎలా వచ్చిందంటే, చాలా మంది దగ్గర నేను ఈ వైసీపీ ప్రభుత్వంలో నేను కూడా సామాన్య ప్రజలు పడుతున్నట్టుగానే నేను కూడా అనేక రకాల బాధలు అనేది పడడం జరిగింది. మా అత్తమామలు సర్పంచ్గా పనిచేశారండి. మా అమ్మమ్మ తాతయ్య, మా మేనమామలు ఎంపీపీలుగా చేశారు. నా భర్త రంపచోడవరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నారండి. అంతేకాదు, మన పార్టీ ఓడిపోయిన తర్వాత ఎక్స్ఎమ్మెల్యేలతో పాటు నా భర్త పార్టీకి అండగా ఉండడం, ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం, తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు ప్రతి దాంట్లో పాల్గొన్న నా భర్త ఎప్పుడు ముందుగానే ఉన్నాడు ప్రతి కార్యక్రమంలో. ఆ విధంగా మాకు ఒక అవకాశం రావడం జరిగింది. ఇలా కొందరి ద్వారా నేను ఈ వైసీపీ ప్రభుత్వం, నేను ఒక అంగన్వాడీ కార్యకర్తగా పనిచేశానండి. 8 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఎటువంటి రిమార్కులు లేకుండా పనిచేశాను. కానీ మా ఆయన గారు ఎక్కువ తెలుగుదేశం పార్టీ యాక్టివిటీస్ లో స్పీడ్ గా ఉంటున్నారు. అతన్ని ఏమీ చేయలేక నా ఉద్యోగం మీద పడి అంగన్వాడీ కార్యకర్తను తెలుసుకొని ఈమెకి ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఉన్న ఉద్యోగాన్ని కూడా తీయించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి ఏం చేశాడంటే, నేను పార్టీలో తిరుగుతున్నాను, తన భర్తతో పాటు కండు వేసుకుని తిరుగుతా ఉంది, ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి మహిళ రాజకీయాల్లో తిరగకూడదు కదా అని మా పైన అధికారం ఉన్నటువంటి సిడిపిఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి మీద యాక్షన్ తీసుకోకపోతే నిన్ను సస్పెండ్ చేస్తానని ప్రత్యక్షంగానే ఆమెను బెదిరించాడని కూడా ఆమె నాతో చెప్పడం జరిగింది. ఈ 11,500 జీతం కోసం ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్తకి ఇంత టార్చర్ అవసరమా? నేను బీఈడి చదువుకున్నాను, ప్రభుత్వం మారుతుంది, మా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తారు, అప్పుడు ఖచ్చితంగా డిఎస్సి తీస్తారు, అప్పుడు ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అయిపోవచ్చు అనే ఉద్దేశంతో నా వల్ల నా పై అధికారులు కానీ నా తోటి ఉద్యోగులు కానీ ఎవ్వరు ఇబ్బంది పడకూడదని నాకు నేను రాజీనామా చేసి నేను కూడా తెలుగుదేశం పార్టీలో నా భర్తతో పాటు తిరగడం జరిగింది. పార్టీ కార్యక్రమంలో ప్రతి యాక్టివిటీస్ లో మంచిగా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. ఈ విధంగా నాకు కూడా ఒక అవకాశం వస్తే బాగుంటుంది. చదువుకొని ఖాళీగా ఉన్నాను, బీఈడి చేశానండి, నేను బిఏ బీఈడి చేశాను. ఈ విధంగా ఒక యువతకు కూడా అవకాశాలు మన తెలుగుదేశం పార్టీ మంచిగా ఇస్తుంది, యువతకు కూడా ఇస్తుంది, మహిళలకు మంచి మంచి స్థానంలో కూడా మన తెలుగుదేశం పార్టీ గుర్తిస్తుంది అనే ఉద్దేశంతో ఒక అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఆ విధంగా మన పెద్దలందరి సహకారంతో ఇంత మంచి అవకాశం నాకు మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారండి. కనుక నేను తెలుగుదేశం పార్టీకి, మన చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు రుణపడి ఉంటాను. నేను పార్టీలు మారడం కానీ లేకపోతే వ్యక్తులకు మారడం కానీ ఇలా నేనైతే ఇలాంటి పనులు ఎప్పటికీ చేయను. పార్టీకి అతీతంగానే పనిచేస్తాను, పార్టీకి కట్టుబడే ఉంటాను. చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మంచి వ్యక్తిగా పనిచేసి నా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుని ఒక ఉన్నతమైన స్థానంలో నా నియోజకవర్గాన్ని నిలబెట్టుకునే స్థాయిలో ఉంటానని మరొకసారి ఈ మీడియా సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.